కాదండి, ఇన్ని రోజులకి యోగం కూడింది అనమాట. chikkudukayalu రోజు కొద్దాం కొద్దాం అనుకుంటున్నాను కానీ కోడని కుదరట్లేదండి. ఇంకో ఈ jibbi తెచ్చుకున్నా jangidi jangidi అండి.
పోయి కింద ఉన్నాయి ఇగో.
మొత్తం కొత్తను, పైన కూడా ఉన్నాయి. షెడ్ ఎక్కువ కొయ్యాలి. బాగా తయారైనవి కొయ్యి, తయారైంది తయారైంది. ఇదిగోండి గుత్తులు గుత్తులు కింద కాసేసినాయండి, దాచాపళ్ళు గుత్తులాగా. చాలా ఉన్నాయి kaayalu, చాలా ఉన్నాయి. పైన అయితే బోళ్ళు ఉన్నాయి, అలా ఆన్ ఉన్నట్టున్నాయి ఆ చెట్లకి.
ఇక్కడ ఉన్నాయి చూడు కింద లేదు.
ఇది చిక్కుడు పోదిన ఎందుకంటే అంటే సిక్కులు సిక్కులు ఎట్టేద్దండి బాబా. ఆ kaayalu ఎక్కడ ఉన్నాయి తెలకుండా బోలు కాయ ఉంటుందండి. మనం ఆ సిక్కులు ఎత్తుక్కుని తీసుకోవాలి. లోన దూరమంటే మొఖం సీరేస్తుంది మొత్తం, ఈ అన్నీ గీసిపోతాయండి, మొత్తం మంట వచ్చేస్తుంటుందండి. చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. ఇలా ఇలాంటివి కోద్దాం, ఈ చిన్నవి మళ్ళీ తయారవుతాయి. ఇదిగోండి లోన చూడండి ఎన్ని ఉన్నాయి. ఇదిగోండి బాబా దాచుకున్నదన్నమాట లోన కాయల్ని. చూడు కోడి పొట్ట కింద పిల్లల్ని దాచుకుంటుంది, అలా దాచేసుకుంది. ఓడి అమ్మ ఓడి అమ్మ, వంకాయ కూడా ఇందులో వంకాయ కాసిందే బుజ్జి. ఏ వంకాయ, ఈ చిక్కుడు పోదు మూసేయడంలో వంకాయ పాప కనపడలేదా? ఇదిగో బుల్లి వంకాయ కాసింది. కోసినా అవ్వలేదు, అవుతుందంటవా? లేతగానే ఉంది మరి చూడు. ఇదిగోండి మా పెరట్లో కూడా పాదు ఉందండి, దీనికి కూడా బోలు kaayalu ఉంటాయి. కొత్తలేదన్నమాట ఎవరు. పాదులు అయితే ఎక్కినాయి కానీ మనకు కోసి ఖాళీ ఎవరికి లేదన్నమాట. ఎందుకనో కానీ తెలదండి, ఈ పాదుకైతే పురుగు అది పట్టలేదు. kaayalu చాలా బాగున్నాయి, అంటే నవనవలాడుతూ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అదిగోండి మొత్తం మీద జంగిడికాయలు అయినాయి. మళ్ళీ daaba పైకి షెడ్ ఎక్కి కొత్త ఇంకో జంగిడికాయలు సుమారు వస్తాయండి. ఎక్కువే ఉన్నాయి kaayalu పైన, ఎక్కుదామని చెప్పి వెళ్తున్నానండి. ఇప్పుడు daaba ఎక్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇవి మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ బెమ్మం అనే అబ్బాయికి అండి, మా అక్కలకి కానీ పట్టుకెళ్తానండి. ఇంకా కోసి ఉన్నాయి పైన కోసేస్తాను. తెలిసి ఇక daaba ఎక్కి ఆ పైన ఉందండి షెడ్ మీద దిగాలి. అబ్బో యో చూసుకో మళ్ళా అన్నట్టు మెట్లు గుద్దేస్తున్నానండి నేను. నేను మెల్లిగా ఈ పక్క తీస్తే షెడ్ మీద బోలు kaayalu ఉన్నాయి, కోసేస్తే వస్తాయండి ఓ jangidi. ఏమే షెడ్ ఎక్కుతున్నానే కోస్తానికే. అయ్య బాబు ఈ pittagoda దిగుదాం అనుకున్నా అండి, ఊగిపోతుంది ఏకంగా. ఇది దబ్బని కింద పడతాను నేను. ఇగో చూడండి జాయింట్ వదిలేసింది, ప్రమాదం తప్పినట్టే. ఊడిపోతుంది. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కట్టించాలండి బాబా. ఇంకా నయ్యం పుసుకుని నడిపోయింది. ఇప్పుడు అది గంపాడేసాను అక్కడ jangidi, ఆ పక్క నుంచి నుంచి చేసుకుని అక్కడ అమ్మోయ్.
ఇప్పుడు పడిపోద్ది ఇది, పిల్లలు జారపడతాను. ఇంకో క్రాకులు ఇచ్చేసింది, ఊగిపోతుంది. కేకలు ఒకసారి మా ఆయన నిజంగా కనుక ఇటు కనుక దిగి ఉంటే ఎలకత్తల పిల్లి మొగ్గ వేసేద్దునండి, నా మీద గోడ అడిపోతుందండి బాబా, అంత డేంజర్గా ఉంది. ఎందుకు వచ్చిందని నుచ్చింది తెచ్చుకుని పైకి షెడ్కి వేసుకుని మెల్లిగా ఎక్కేసి కోసేస్తాను. చాలా డేంజర్ ఇది. మా మాయ తాపి మేస్తారండి, కేకేసి ఒకసారి చూపించాలి అసలు ఏం చేయాలి ఏంటనేది. గోడ ఎప్పటికప్పుడు పడిపోయేలాగా ఉంది కెరడం. ఇంకో నిచ్చెన తెచ్చుకుని ఇంకో ఇలా ఎక్కి sunside ఎక్కేసి దీనిపై నుంచి కొత్తాను. ఇప్పుడు వెళ్ళి నిచ్చెనలో ఆనందం అన్నమాట దొడ్లోను ఇలా ఎక్కినమాట ఈ sunside నుంచి. ఆహా, కాయలన్నీ ఇక్కడే ఉన్నాయి పైన, కాయలు daaba మీద ఉన్నాయి. నెంబర్ వన్గా ఉన్న పైన. పైకి వచ్చేసి దొంగసాటుకి ఇక్కడ కాసేస్తుంది ఇది. పైకి ఎక్కేసి దొంగసాటుకి ఇక్కడ కాసేస్తుంది కాయంత. ఆహా, ఇక్కడైతే గొడవ ఉండదు కదా, ఎవరు కోసుకోరని. ఎక్కడేమో మనం ఇక్కడ శుభ్రంగా దాచుకోవచ్చు కాయలు అనుకుంది. ద్రాక్ష పూలు గుత్తులా కాసేసినాయండి. గింజట్టేసి చూడండి భలే ఉన్నాయి. ఈ బీన్స్ బాగుంటాయండి ఎప్పటికయ్యింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, దురద వచ్చేస్తుందండి మొత్తం. ఈ పాదు నువ్వు ఎక్కువ ఉంటుందండి, ఓ దురదలు వచ్చేస్తున్నాయి నాకు గీసిపోయి. ఇవి మొత్తం గుత్తులే ఇక్కడ, గుత్తులు గుత్తులు. డే ఆడు రోజు బడాక్ కొడతాం కదా చెప్తున్నాడు, బడాక్ కొడతాను కొడుకు నొప్పి అంటున్నాడు. ఇదిగోండి మొత్తం కంప్లీట్గా కోసేసానండి. ఇయ్యో jangidi అయినాయి అనమాట. బాగానే ఉన్నాయి కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ పుచ్చులు ఉన్నాయండి. అంటే మేము ముందు వేయకుండా ముందు కొట్టకుండా కాయించామండి ఇవి. కాదు పురుగట్టదు కదండి మరి, పురుగట్టినా కానీ మంచివి అండి, ఆర్గానిక్ chikkudukayalu అన్నమాట. చాలామంది ఊళ్ళో అయినా కానీ రైతులు పురుగట్టుకో పురుగట్టకుండా ఉండడం కోసం మందులే కొట్టేస్తారండి, పురుగు మందులు. మేమేం కొట్టలేదండి. ఇలాంటి కాయలు అసలు వండుకు తింటే ఎంత ఆరోగ్యం అండి. ఇదిగోండి భలే బోలు chikkudukayalu వచ్చి చూడండి. ఎవరన్నా అయితే అమ్ముకుంటారు, మేము అమ్ముకోమండి. మా అక్కలకి ఇవ్వగా మాకు కొన్ని ఉంచుకుని, మా ఫ్రెండాలకు కొన్ని, చుట్టూ పక్కలో చుట్టుపక్కల కొన్ని ఇచ్చాములేండి. ఇంకొన్ని ఎవరికన్నా ఇద్దామని ఉంచామండి. ఇలాగా బాగున్నాయి కానీ ఇంక ఇయ్యే లాస్ట్ కాపు అనుకుంటాను. ఇంక తర్వాత కాశీలో ఏం కనపడతలేదు, పోదు ఎక్కడికక్కడ ఎండిపోతుందండి. ఇంకా సీజన్ అయిపోతుంది. నెంబర్ వన్ నాటు chikkudukayalu ఈ సీజన్లో దొరుకుతుంది. శుభ్రం తినేసాం. చాలా మటుకు రోజు మా ఆవిడ చూసారు కానీ చిక్కుడుకాయ ఎప్పుడు వేసేది, చిక్కుడుకాయ కూర వండేది. ఈ మధ్య కొంత గ్యాప్ వచ్చింది, అంటే మేము కొంచెం కార్యక్రమం పని మీద వెళ్ళాం కదండి, chikkudukayalu తినలేదు ఈ మధ్యకాలంలో. మళ్ళీ రేపు చిక్కుడుకాయ కూర వండేద్దాం మా ఆవిడ. అయ్యాలి బేగాను, పిల్లలకి లేట్ అయిపోతుంది, నాలుగున్నర అయిపోయింది టైము. బల్లు తీసుకురావాలి కదా. కవర్లు అయ్యి గింజట్టి బాగుంటాయి, ఎప్పటికి బాగుంటాయి బీన్స్ గింజలు ఎప్పుడు తినొచ్చు.
కూరకు సరిపడగైనా.
కూరకు సరిపడికే ఏ ఎలాగేస్తావు చూస్తాను. ఏయ్
ఇంగో.
వేసావా? సర్లే. ఏమే వెళ్తున్నా, పిల్లల్ని తీసుకొచ్చేసాక ఈ టేబుల్ లోనెట్టేద్దామే, ఇది దీమే పెట్టేసుకుంటానే, ఓకేనా? బాగుంది కదా. డాడీ లేట్గా వచ్చాను నువ్వు అంటాడు ఇప్పుడు, మామూలు మొదలెడతాడు. ఉన్నాడా? ఎరా చూసేటప్పుడే దా దా. ఏ లేట్ అయిపోయిందా? లేట్గా వచ్చానా బే వచ్చానా?
అందరూ వెళ్ళిపోయాడు. త్రీ నంబర్స్
చిక్కుడుకాయలు కోసానమ్మా, chikkudukayalu chikkudukayalu లేట్ అయిపోయింది.
చిక్కుడు కాయ కోయకుండా రావచ్చు కదా, తర్వాత కో కోయొచ్చు కదా.
అది ఇది అది మా చీకటి పడిపోతే అందులో పాములు అవి ఉంటాయని.
Daddy daddy daddy
ఇదా అత్తాలింటికి వెళ్తున్నాడు, అత్తాలు వచ్చేసారు, అత్తాలు వచ్చేసారు.
daddy.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్దామే. ఇల్లు అంతా మీరు లేక బోసిపోయింది ఇన్ని రోజులు, కల వచ్చేసింది మాకు తిరుమల school కాడకే. ఏకైక కారణం మీరు ఉన్నారన్న ధైర్యం వచ్చేవాళ్ళు. రా అత్తాలు వచ్చేసారు రా. ఇక్కడికి వెళ్ళి గింజలు ఎట్టినాయి బాగున్నాయి, రైకి బాగుంటాయి, గింజలు బాగుంటాయి.
Thank you.
ఎప్పటికి ఏ కొత్త టేబుల్ అయ్యి బాబు సర్దేసుకున్నాడు అప్పుడైనా. నీళ్ళు సర్దేస్తున్నాడు ఇంటికి వెళ్ళాక.
కింద కింద బాగుంటది కదా,
కింద పెట్టుకోవాలి అలా మీరు పైన పెట్టుకోరు కానీ మీకు ఇటు వచ్చింది మరి ఏమో అర్థం కాలేదు నాకు.
కానీ అటు ఉంటే బాగుంటది, ఇటు వచ్చింది ఏంటి దీనికి?
దీని మోడల్ అలా ఇచ్చాడు.
టేబులే.
దీనికన్నా మీరు నాకు ఇచ్చిన టేబులే బాగుంది.
అవును మరి కాదన్నా నేను నేను ఏం చెప్పాను?
ఈ ఎర్రలో ఈ పడి పడిపోకుండా ఉంటాయి వెనకాల.
అది కాదు, ఇది హైట్ ఒక రవ్వ తక్కువ.
మా ఆవిడ వంకాయ ఎండు రొయ్యల కూర బాగా వండుతుందండి, అందుకని చెప్పి రొయ్యలు తెమ్మంది. పిల్లల్ని ఎలా బల్లోంచి తీసుకెళ్తా తీసుకెళ్తా వచ్చానండి. ఇక్కడ బాగుంటాయి అన్నమాట రొయ్యలు, మా ఫ్రెండ్ షాప్ అండి ఇది. అండ్ మంచిగా కట్టండి, యాభై రూపాయలు యాభై రూపాయలు కట్టండి చాలు. ఇదే రొయ్యలంతా ఇగో అయ్యి తెలుసు కదా. రా అమ్మ కూరలు వేస్తా, కూరలు అయ్యి బాగుంటాయి. ఇద్దరు అబ్బాయిలండి. మీకు కుర్రగాడు లిఫ్ట్ అడిగాడండి, సరిపోదంటే సరిపోద్ది, ఎందుకు సరిపోదు అన్నాడు. ఎక్కే బాబా ఎక్కువ చూస్తున్నావేంటి ప్యాసింజర్ ఆటో ఎక్కినట్టు. జాంకాయ తింటున్నావా? ఎవరు మా వాళ్ళు junk food తింటున్నారంట్రా?
అమ్మ ఏం పర్లేదు చెప్తుంది.
పర్లేదు అంటుంది అమ్మాయి. ఏం చేస్తుంది మరి పర్లేదు అనపోతాని. రే ఇది కటింగ్ ఎప్పుడు వేయించాడు చూడలేదు నేనా. అగా కాదు, అయ్యి అమ్మ భలే ఉంది ఇదా కటింగా. ఏం కటింగ్ రిదా? ఏం కటింగ్?
పత్తి కట్టింగ్ పత్తర
పత్త కటింగా? పెత్తదా? పెత్త కటింగ్ వేసాడు బాగా వేసాడే. ఇలా గీతెట్టండి నీకే నొప్పి వచ్చిందా ఇప్పుడు?
యాభై వచ్చిందా? ఏ లేక లేక బండి లేక వస్తాడు, అడ్డంగా నుంచి వస్తున్నాడు. ఏంటమ్మా
దగ్గు కూడా వచ్చేది, పురుగులు కూడా వస్తాయి.
ఎందుకు ఎందుకు అదే ఎందుకు వస్తుంది దగ్గు?
ఎందుకు junk food తినకూడదు కదా, అందుకు
మరి నువ్వు తినేది ఏంటమ్మా ఇది?
junk food.
మరి పురుగులు వచ్చేస్తాయి అన్నారు, దగ్గు వచ్చేస్తుంది అన్నారు, తినేస్తున్నారు పక్క నుంచి. అసలు ఎంత జాదుగలేంటారు మీరు? ఆడు బెటర్ నుంచి కాంగు apple తింటున్నాడు గుడ్ బాయ్. ఏ గింజలు తినకే, గింజలు తినకూడదు, యాపిల్లో గింజలు తినకూడదే. పూసేయి. నీకు ఇవ్వలేదా మేము జాంగ అది apple ఇవ్వలేదా? కేక వెళ్ళి అడుగు మీ అమ్మనే.
రెండు తిన్నాను ఆఫీస్కి.
రెండు నీకెట్టేస్తుంది, అడిగి అడతలేదు పాపం.
డాడీ మూడు ఎత్తింది, నాలుగు ఐదు ఆరు ఆరు దాకా ఎత్తింది.
మూడెట్టిందా? ఏంటి మూడా? ఏంటి మూడు?
యాపిల్స్ కూడా ఎత్తేసింది మొత్తం చెప్పిందంట.
యాపిల్స్ కాయలు ఎట్టిందంటారు మీ అమ్మ. మరి యాపిల్స్ కాయలు మూడు తినేసి ఏమీ ఎట్లేదు ఎట్లా నువ్వా తినేసి తినేస్తాడే ఇంటికాడ ఉండి. anganwadi బల్లోకి వెళ్ళి ఇయ్యాలా? ఏమన్నది మేడము టీచరు? కొట్టిందా?
కూర్చుంది
గుడ్డు ఎట్టిందా నీకు?
కూర్చుంది.
గుడ్డు
డాడీ లంచ్ snaks కూడా పెడతాడా? వాటర్ బ్యాగ్ అవన్నీ పెడతాడు అక్కడ స్కూల్లో.
అవన్నీ అంటారు ఉప్మా పడి అంటారు కదా, అన్నం పెడతారు, గుడ్డు అది వేసి పెడతారు. ఆడుకోండి. అగో మా టేబుల్ ఇచ్చాడు చూడు, బాగుందా? computer table ఇదే బాగుందా? లోన ఇంకో కంప్యూటర్ అయ్యి పడవ బాగుంటుంది ఇది.
సూపర్గా ఉంది, అదిరిపోయింది.
అది ఇరిపోయిందా? మరే బాగుంటుంది.
ఇందులో పడుకోవచ్చు,
పడుకోకూడదు, అది ఇరిగిపోద్ది చూడు, ఆల్రెడీ అంగు కింద ఇరిగిపోతుంది. వెళ్ళు ఆడుకోండి.
మాయా మనకి ఇచ్చేసి నీ తీసుకుందా?
మాయా
దానిలో బుక్స్ ఎత్తలా?
వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నాడు, బుక్స్ కాదు కంప్యూటర్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది.
కంప్యూటర్ ల్యాప్టాప్
టేబుల్ పెద్దగా ఉంది కదా, బాగుంటుంది.
అయిపోయింది నాకు.
రండి రండి వాళ్ళకి కూడా ఇవి చిన్న ముక్క కుమారి వాళ్ళకి.
ఇలా రమ్మను.
రండి రేయ్. watermelon తింది కదా, పీపుల్ ఆడెట్టి ఇంటికాడ రండి. వచ్చి watermelon watermelon కూర్చో కూర్చో కూర్చో.
ఎవరికే
చేతులు కడుక్కోమని.
కాదు, కొయ్యనెత్తలేదు.
కంగారు వచ్చేస్తుంది అడిగి. చిన్న చిన్నగా కొయ్యే, అందంగా కొయ్యే.
ఏ కూర్చో, ఆడ కూర్చోరా, కింద కూర్చో, కూర్చోరా, కూర్చోండి అలాగా. అది అది లైను. ఆడికి అంగో బుల్లోడికి బుల్లోడికి కటింగ్ చూడాలి ఎంత మోడల్ వేయించారు అడికా. ఓయ్
అమ్మ ఇంకెక్కువ ఉన్నాయా?
స్టైల్ కూడా వేస్తున్నాడు, స్టైల్ కూడా వేస్తున్నాడు.
కుక్కలా ఉన్నాడు.
ఏ కుక్కలు నీ తప్పాలనకూడదు. అభిగాడికి
నక్క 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 నక్క.
అచ్చగాడికి తినరా, తిను చూస్తున్నావా? తీగుందా? బాగుందా? బాగుంటారే. నాకు నాకు అత్తవా?
నీకు వద్దులే.
ఏయ్ ఎట్టు నాకు బాగుంది, తీగుందా? తినండి రా బాయ్.
అదిరిపోయింది.
అమ్మాయి అది చూడు అది వెళ్ళిపోయింది అంట. ఆడు వాయిస్ భలే ఉందరదా.
దగ్గర సంచి ఉంది దాంట్లో.
ఎరా బుడతా, ఏంటది నువ్వు తింటున్నా? ఏంటది?
పుచ్చకాయ పుచ్చకాయ.
పుచ్చకాయ
watermelon.
పోతమ్మా
watermelon.
ఆగరా. మోతమా
watermelon.
చెప్తున్నాడు, ఆతమే అంట. ఏంటమ్మది?
watermelon.
అయ్యి బాబా ఆగరా ఆడు చెప్తున్నాడా, నువ్వు చెప్పరా.
watermelon.
ఓత్రమేళనా? తినే
నేను చెప్తాను.
చెప్పు.
watermelon.
వాతాల్ మిలాన్. ఇది ఏంటి పిసుకున్నాడారా? తిని సరిగ్గా కూర్చొని ఏలెట్టి ఏలాడుతున్నావు నోటితో టూలేవా?
గింజలు ఉన్నాయని.
దుమ్ము చేతులు అన్నీ ఆడతావు అందులో. మా ఫ్రెండ్ సురేష్ photo frame ఉందని చెప్పి జతరమ్మన్నాడని, అంటే కొంచెం పెద్దదన్నమాట, పట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుద్దని చెప్పి రమ్మన్నాడని వచ్చానండి. ఫ్రేమ్ సెలెక్ట్ చేస్తాను ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ బాగుంది తమ్ముడు, వేసేయి. సురేష్ ఇది ఏం చేస్తున్నావా? పెద్దది మనోడు సిగ్గు ఎక్కువ. ఇదిగో మా ఫ్రెండ్తో పాటు జత తీసుకొచ్చారు కదండి, సరదాగా ఏదోటి snaks తిందామని చెప్పి ఆపాడండి. ఇక ఇక్కడ ఈయన బాబాయ్ maramaralu మిక్చర్ బాగా చేస్తాడంటండి మా వాడు.
చాలా బాగా చేస్తారు.
ఏ maramaralu మిక్చర్ తిందాం పేద, ఎలాగ భోజనం టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేద్దాం అన్నాను. లేదు లేదు maramaralu మిక్చర్ లైట్గా తినేద్దామని చెప్పి అన్నాడు మా వాడు. పర్లేదు పర్లేదు అది అలా. ఇదేమో chat pidathakindapappu అండి, బాగుంటది ఇక్కడ ఇది కూడా.
పెడతాను చెప్పండి.
కాకపోతే మనకు మళ్ళీ హెవీ అవుద్ది కదా నైట్ టైం, ఇంకా mixer తిందాం లైట్గా తీసుకున్నాం.
అండి.
mixer రెడీ అయిపోయింది. ఏషియన్ గుళ్ళు వేయడు బాబాయ్, బాగుంది తినరా బాబా, బాగుందండి. mixer కూడా చాలా బాగా చేయడు బాబాయ్. రా కూర్చుని తినంటే mixer అన్నం తిన్నారు ఇద్దరునా? ఏం కూర వండిందమ్మా?
ఎగ్.
అగ్గా నువ్వు తిన్నావేంటే?
తినేసాను తినేసాను బాబా, వదిలేసారని.
తినలేదు ఏంట్రా?
గుడ్డు వంకాయ ఎండు రొయ్యలు అండి, సూపర్ ఉంటుందండి. మా ఆవిడ బాగుంటుంది అన్నా కదండి, బాగానే ఉంటుందండి. ఇగో గుడ్డు కూడా ఏంది, నేను ఓన్లీ వంకాయ ఎండు రొయ్యలే అనుకున్నాను, బాగుంటుంది కూర.
అసలు అన్నం పడిపోద్దో ఏంటో తెలుస్తలేదు.
అది తిరిగిపోయింది. చెప్పు ఏంటి ఏమంటున్నాడు అవి? అలా ఎడుతున్నాడా? ఏ అలా తనకూడదు, స్టడీ టేబుల్ రాసే రాసే home work చేయమ్మా.
నాకు రావతీడు, నా కాలు నొప్పి, రేపు తాతను
రావట్లేదంట. కో కాల్ నొప్పి నీకు?
తాగుతాను.
సరే అయితే ఎగురి ప పరుగులు అయ్యాడుతో చూడు, అప్పుడు చెప్తానే కాలు నొప్పి అయ్యింది.
కచ్చీపు.